జెండా ఎత్తి ఢిల్లీలో గళము విప్పి, నరేంద్రుడి శరణార్థులు ఊరంతా హారతులు, స్త్రీ శక్తి ప్రతిరూపం జనమంతా బ్రహ్మరథం. మన ఇలాక మురిసింది నిన్నే చూసి, మంత్రిగా నువ్వు చేసిన సేవలు చూసి, గద్వాల జనం కదిలే నీ సైన్యంగా. అరుణమ్మ, ఓ అరుణమ్మ.
ఆ లాస్ట్ కోని, పుట్ట లాస్ట్ కోని. ఆ దాని తోలుకొని.
ఈ దేశానికి మోదీ లాంటి నాయకుడు అవసరం. వారి నాయకత్వం ఈ దేశానికి అవసరం. ఈ దేశంలో మనం అంత క్షేమంగా ఉండాలన్నా, భద్రంగా ఉండాలన్నా, ఈ దేశం ప్రపంచ దేశాల్లో ఈరోజు కీర్తి పొందినటువంటి భారతదేశం అన్ని దేశాల్లో సమానంగా ఈరోజు మన ప్రధానమంత్రి ఎక్కడికి వెళ్ళినా వారు సంపాదించినటువంటి ఆ కీర్తి ప్రతిష్టలను చిరస్థాయిగా నిలబెట్టాలని ప్రతి కార్యకర్త, ప్రతి ఓటర్ మహాశయుడు, ఓటేసిన ప్రతి ఓటర్ మహాశయునికి మరోసారి మా హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మహబూబ్ నగర్ పార్లమెంట్ గెలిచినామంటే మనం ఆషామాషిగా గెలవలేదు. కానీ మొదటి నుంచి ఒక విశ్వాసం, ఖచ్చితంగా పార్లమెంటు గెలుస్తామనేటటువంటి విశ్వాసం, ఖచ్చితంగా మహబూబ్ నగర్ పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ గెలిచి తీరుతుందనేటటువంటి విశ్వాసం మనల్ని గెలిపించిందని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. చాలామంది ముఖ్యమంత్రి ఉన్నాడు, ఆయన చాలా డబ్బులు ఖర్చు పెడుతున్నాడు, అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా చాలా పట్టుదలతో మన పార్టీ వాళ్ళతో మాట్లాడుతున్నారు, ఇతర పార్టీ వాళ్ళని వాళ్ళ పార్టీలో చేర్చుకునేటటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. మనం గెలవడానికి చాలా కష్టపడాల్సి వస్తుందని చాలామంది కార్యకర్తలు అభిప్రాయపడ్డారు. ఒక ముఖ్యమంత్రి అధికారాన్ని పూర్తిగా ఈరోజు మహబూబ్ నగర్లో ఆయన కంప్లీట్గా మహబూబ్ నగర్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో మహబూబ్ నగర్ సీట్ను కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవాలని ఆయన ఇక్కడికి ఎన్నిసార్లు వచ్చిండో మనం అందరం కూడా వచ్చిన ప్రతిసారి కూడా 10-11 సార్లు మహబూబ్నగర్ జిల్లాకు వచ్చిండు, మహబూబ్నగర్ పార్లమెంటుకే వచ్చిండు.
ఒక్కొక్క పార్లమెంటులో పెద్ద పెద్ద సభలు పెట్టి పెద్ద ఎత్తున లోపాయికారిగా ఎంతో మందిని మనకు మద్దతు తెలుపుతున్నటువంటి వాళ్ళని ఫోన్లు చేసి వాళ్ళందరినీ ఒక భయభ్రాంతులకు గురి చేసేటటువంటి ప్రయత్నం చేసిండ్రు. డైరెక్ట్గా చేయకుండా ఇంకొకరితోనే చేపించి వాళ్ళ ద్వారా భయభ్రాంతులకు గురి చేసేటటువంటి ప్రయత్నం చేసిండ్రు. హైదరాబాద్కు పిలుచుకొని ఎవ్వరికి తెలియకుండా సీక్రెట్గా మీటింగ్లు ఏర్పాటు చేసుకొని మీటింగ్లు సమావేశాలు ఏర్పాటు చేసుకున్నారు. 2 సార్లు పెద్ద ఎత్తున భారీ మీటింగ్లు లోపాయికారిగా హైదరాబాద్లో ఏర్పాటు చేసుకొని మీటింగులు జరిపిండ్రు. అనేక రకాలుగా ఈ ఎన్నికల్లో అందరినీ అరుణమ్మ గెలవకుంటే ఏమవుతుంది, ఏం కాదు, ఒక మోడీ గారికి ఒక అరుణమ్మ గెలవకుంటే ప్రధానమంత్రి కాకుండా ఆగిపోడు. ఈ సీటు ముఖ్యమంత్రికి పాలమూరు జిల్లా నుంచి ముఖ్యమంత్రి ఉన్నాడు, పాలమూరు జిల్లా నుంచి ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి ఆయన యొక్క గౌరవాన్ని తగ్గించరాదు. ఆయన గౌరవం తగ్గితే పాలమూరుకు నష్టం జరుగుతుందని అనేక రకాలుగా సెంటిమెంట్తో ఆడుకునే ప్రయత్నం చేసిండు. అనేక కింది స్థాయిలో ఉన్నటువంటి పనిచేస్తున్న కార్యకర్తలను నిరుత్సాహపరిచేటటువంటి విధంగా, భయపడించేటటువంటి విధంగా పనిచేసిండు. అనేక రకాలుగా ఎంత ఒత్తిడి తీసుకొచ్చినా ఆ ఒత్తిడికి లొంగనటువంటి కార్యకర్తలు ఈ విజయాన్ని నరేంద్ర మోదీ గారికి పాలమూరు నుంచి అందించిన చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. టికెట్ వచ్చినప్పటి, టికెట్ రాకముందు నుంచి ఆచార్య చెప్పిండు, టికెట్ రాకముందు నుంచి కూడా ఏ విధంగానైనా వాళ్ళకందరికీ తెలుసు టికెట్ డీకే అరుణమ్మకే వస్తుందని ఖచ్చితంగా తెలుసు. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఆమె గెలవకూడదు, ఎట్టి పరిస్థితిలో ఈ సీటు భారతీయ జనతా పార్టీకి రాకూడదు, ఆమె గెలవకూడదు, ఆమె గెలుస్తుంది కాబట్టి గెలవకూడదు అనేటటువంటి పన్నాగాలు పెద్ద ఎత్తున పన్నిండ్రు. పెద్ద ఎత్తున కుట్రలు పన్నినప్పటికీ కూడా టికెట్ రావడానికి కావాలని తాత్సారం చేయడానికి కొంత ఏషాలు వేసినప్పటికీ కూడా, వారికి టికెట్ రాదని తెలిసినప్పటికీ కూడా అనేక రకాలుగా అందరినీ కూడా టికెట్ వస్తుంది, టికెట్ వస్తుంది అనేటటువంటి విధంగా కార్యకర్తలని చేసి అటు ఇటు కన్ఫ్యూజన్ చేసి రకరకాలుగా పార్టీని ఏ రకంగా ఓడించాలనేటటువంటి ప్రయత్నమే చేసింది ఇక్కడ తప్ప భారతీయ జనతా పార్టీ ఇక్కడ గెలవాలనేటటువంటి ఆకాంక్ష లేనటువంటి వాళ్ళు అనేక ప్రయత్నాలు చేసింది. వాళ్ళందరి ప్రయత్నాలను గండికొట్టి ఇలా గెలిపించినటువంటి కార్యకర్తలకు, ఓటరు మహాశయులకు నేను మరొకసారి శిరస్సు మంచి ధన్యవాదాలు నేను తెలియజేస్తా ఉన్నాను.
తెలంగాణ తెగువ చూపి బీజేపీలో అడుగు మోపి కాషాయ జెండా ఎత్తి ఢిల్లీలో గళము విప్పి నరేంద్రుడి శరణార్థులు ఊరంతా హారతులు. స్త్రీశక్తి ప్రతిరూపం, జనమంతా బ్రహ్మరథం. మన ఇలాక మురిసిందవై, జోగులాంబ జ్యోతవై, జనం మెచ్చిన నేతవై. అరుణమ్మా, ఓ అరుణమ్మా, అరుణారుణ వందనాలు నీకమ్మా. అరుణమ్మా, ఓ అరుణమ్మా, జనమే జేజేలు పలికెనమ్మా. పల్లె పల్లె పలికే పేరు, గుండె గుండె నిలిచిన తీరు, అభిమానమే జోరు, నీకెవ్వరు సాటిరారు. దమ్మున్న నిరుపేదల సన్నిధి, మనసున్న మారాని ధైర్యానికి దోస్తానివి. ఇలా లోకానికి మరుద్రమా, యువశక్తికి స్ఫూర్తి నింపే మా జేజమ్మా. నిరంతరం జనమే నీ ప్రాణము అమ్మా. అరుణమ్మా, ఓ అరుణమ్మా, అరుణమ్మా, నీకమ్మా. అరుణమ్మా, అరుణమ్మా, జనమే జేజేలు పలికే జేజమ్మా.